నమస్తే, welcome to news and views. ఈ రోజు ప్రధానంగా ప్రధాన దినపత్రికల్లో వచ్చిన వార్తా విశేషాలని ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈనాడు పేపర్ని అయితే ఒకసారి చూద్దాం. సో ఈనాడు పేపర్లో మొదటి హెడ్లైన్ గా హాలీవుడ్ బాలీవుడ్ హైదరాబాద్ కి రావాలి అని ఒక హెడ్లైన్ ఇచ్చారు. నిన్న చిత్ర పరిశ్రమ గద్దర్ అవార్డ్స్ సందర్భంగా ఈ హెడ్లైన్ అయితే ఇచ్చారు. చిత్ర పరిశ్రమ గొప్పగా రాణించాలి, తెలంగాణ అభివృద్ధికి దోహదపడాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం అందుతుందని, అలాగే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ సినీ పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపినట్టుగా అయితే తెలుస్తోంది. సో కొన్ని కఠినమైన నిర్ణయాలు అంటే మనకి అల్లు అర్జున్ అరెస్ట్ కావచ్చు, లేకపోతే కొన్ని టికెట్ ఛార్జెస్ పెంచడము, లేకపోతే అసలు పెంచే ఛాన్స్ ఇవ్వకపోవడము, ఇలాంటివి ఉన్నా కూడా చిత్ర పరిశ్రమకైతే తోడ్పడతామని చెప్పి cmrevanth reddy అన్నట్టుగా ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే దద్దరిల్లిన టెల్ అవీవ్, సో ఇజ్రాయెల్ పై క్షిపణులతో విరుచుకుపడిన ఇరాన్, అడ్డుకోలేక ఆ దేశ ఐరన్ డోమ్ వ్యవస్థ, సో అడ్డుకోలేకపోయింది అని ఒకటైతే ఇచ్చారు. టెల్ అవీవ్ దద్దరిల్లిపోయింది అన్నట్టుగా ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. పశ్చిమాసియా మరింత సంక్షోభంలోకి నెట్టివేసేలా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్రతరమైంది. ఇరు దేశాలు శనివారం పరస్పరం విధ్వంసక దాడులకు పాల్పడ్డాయి. ఘర్షణలకు ఆజ్యం పోసేలా భీకర హెచ్చరికలు చేసుకున్నాయి. టెహ్రాన్ లక్ష్యంగా యుద్ధ విమానాలు, మిస్సైళ్లతో ఇజ్రాయెల్ విరుచుకుపడగా టెల్ అవీవ్ పై ఇరాన్ 5 విడతల్లో క్షిపణుల వర్షం కురిపించింది. ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ ను ఛేదించుకొని ఇవి ఆ దేశ రక్షణ శాఖ విభాగాల ప్రధాన కార్యాలయాల ప్రాంగణాలను తాకడం విశేషం. ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో అమెరికాతో అణ్వాయుధ ఒప్పందంపై చర్చలకు అర్థం లేదని ఇరాన్ పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో దానికి సంబంధించి దద్దరిల్లిన టెల్ అవీవ్ అని 3 F-35 జెట్లను కూల్చివేశామని ఇరాన్ అయితే ప్రకటించింది. సో ముగ్గురి మృతి జరిగింది, 100 మందికి పైగా గాయాలయ్యాయి. పలు ప్రాంతాల్లో పౌరుల నివాసాలు కూడా ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. ఖమేనీ భవనంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. మరోసారి ఇజ్రాయెల్ ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలు లక్ష్యంగాను మిసైళ్లు విసురుతోంది. సో ఇరు దేశాలు తీవ్ర స్థాయిలో పరస్పర బెదిరింపులకు దిగుతున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే సో టెల్ అవీవ్ అనేది అసలు నామరూపాలు లేకుండా మిగిలిపోతుంది. సో అందుకని చెప్పి దద్దరిల్లిన టెల్ అవీవ్ అని ఒక హెడ్లైన్ అయితే మనకి ఇచ్చారు. అలాగే కేసుల నోటీసులా అని చెప్పి మేడిగడ్డ కుంగుబాటు బాధ్యులపై చర్యలకు కసరత్తు. సో విజిలెన్స్ మాన్యువల్ ఆధారంగా ముందుకెళ్లాలని సర్కార్ నిర్ణయం. సో మాన్యువల్ని ఆధారం చేసుకొని ముందుకెళ్ళాలి కేసులో. సో నోటీసులు ఇస్తారా లేకపోతే డైరెక్ట్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడతారా లేదంటే నోటీసులు ఇస్తారా అని చెప్పి కేసులా నోటీసులా అని అయితే ఇచ్చారు.
మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదికలోని సిఫార్సులపై విజిలెన్స్ మాన్యువల్ ఆధారంగా చర్యలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ నిర్ణయించింది. క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయాలని విజిలెన్స్ నివేదికలో పేర్కొన్న అధికారులపై ఎఫ్ఐఆర్ల నమోదుకు ఆదేశించడం, మిగిలిన వారికి షోకాజు నోటీసులు ఇచ్చి వివరణ కోరడం లేదా అందరికీ షోకాజు నోటీసులు ఇవ్వడం, వీటిలో ఏ విధానాన్ని అనుసరించాలనే విషయంపై విజిలెన్స్ మాన్యువల్ ను అధ్యయనం చేస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. సో కేసు పెట్టాలా లేదంటే షోకాజ్ నోటీసులు ఇవ్వాలా, అందరికీ షోకాజ్ నోటీసులు ఇవ్వాలా లేదంటే కొందరికే ఇవ్వాలా అని చెప్పి మనకి కేసులా నోటీసులా అని చెప్పి మేడిగడ్డ కుంగుబాటుపై కసరత్తు చేస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది తెలంగాణ ప్రభుత్వం. అలాగే రాజకీయ నిఘా కోసమే ఎస్ఓటి సిట్ తాజా విచారణలో ప్రభాకర్ రావు అంగీకారం, ప్రణీత్ రావుకు ప్రత్యేక బాధ్యత అప్పగించానని వెల్లడి, అనుమతులకు మావోయిస్టు ముసుగు, ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో కీలక మలుపు. సో రాజకీయ నిఘా కోసమే అంటే ముందు ఏం జరుగుతుంది, సో ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రభుత్వం గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, సో ఇవన్నీ తెలుసుకోవడానికే ఫోన్ ట్యాపింగ్ చేశాము అని చెప్పి ప్రభాకర్ రావు అంగీకరించినట్లుగా అయితే తెలుస్తోంది. సో ప్రభాకర్ రావు అండ్ ప్రణీత్ రావు మనం చూస్తూనే ఉన్నాం, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇద్దరు కూడా చాలా కీలకం. సో ప్రణీత్ రావుకే ప్రత్యేక బాధ్యత అప్పగించానని కూడా ప్రభాకర్ రావు ఒప్పుకున్నట్లుగా అయితే తెలుస్తోంది. సో మావోయిస్టుల ముసుగు పేరుతో అనుమతులు ఇచ్చామని అయితే చెప్తున్నారు. సో రాజకీయ నిఘా కోసమే ఎస్ఓటి అని ఒక చిన్న హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే తొలి 100లో 11 మనకే, నీట్ యూజీలో సత్తా చాటిన తెలుగు రాష్ట్రాల విద్యార్థులు, రాజస్థాన్ మధ్యప్రదేశ్ విద్యార్థులకు తొలి 2 ర్యాంకులు వచ్చాయి. సో రాజస్థాన్ మధ్యప్రదేశ్ విద్యార్థులకు తొలి 2 ర్యాంకులు అయితే వచ్చాయి. తెలంగాణ టాపర్ గా 18వ ranker Kakarla Jeevan Sai Kumar. So AP topper గా 19వ ర్యాంకర్ కార్తిక్ షా. సో 11 తొలి 100లో 11, నీట్ యూజీలో 11 మనకే వచ్చాయని చెప్పి ఒక చిన్న హెడ్లైన్ అయితే ఇచ్చారు. సో ఈనాడు పేపర్కి సంబంధించి ఇవి అప్డేట్స్. నెక్స్ట్ మనం ఆంధ్రజ్యోతి పేపర్లో చూద్దాం. సో ఆంధ్రజ్యోతి పేపర్ చూస్తే గనక సో కఠినంగా కనిపించిన అభిమానమే అనేది ఒకటైతే ఇచ్చారు. సో అంటే ఇందాక చెప్పుకున్నట్టుగానే, సో ఈనాడులో ఇచ్చినట్టుగానే తెలంగాణ గద్దర్ అవార్డ్స్ సంబంధించి కఠినంగా కనిపించినా కూడా అభిమానమే అనేది ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా కనిపిస్తుంది, ప్రభుత్వాన్ని నడిపించేటప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది, కానీ మమ్మల్ని అభిమానంగా చూసుకుంటుంది. సో మిమ్మల్ని అభిమానంగా చూసుకుంటుంది, మీ అభివృద్ధికి 100కి 100% తోడ్పడుతుంది, మిమ్మల్ని ప్రోత్సహించడానికి, అభినందించడానికి, మీకు సముచిత న్యాయం కల్పించడానికి, స్థానం కల్పించడానికి ప్రయత్నం చేస్తుంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులను ఉద్దేశించి అన్నారు. తెలంగాణ రాష్ట్రం 2047 నాటికి ట్రిలియన్ డాలర్ల ఎకానమీని సాధించాలనే లక్ష్యంతో రూపొందిస్తున్న తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్లో ఈ చాప్టర్ను సినీ పరిశ్రమకు కేటాయిస్తున్నామని తెలిపారు. సో గద్దర్ అవార్డ్స్ అనేది చాలా సంవత్సరాల నుంచి జరగలేదు. సో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా గద్దర్ అవార్డ్స్ అయితే ప్రదానం చేశారు. సో సినీ పరిశ్రమ అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి కొన్ని కఠిన నిర్ణయాలు ఉన్నా కూడా అభివృద్ధికి సహకరిస్తామని cmrevanth reddy అయితే చెప్పారు. సో మిమ్మల్ని అయితే అభిమానంగా చూసుకుంటాం. తెలంగాణ రైజింగ్ 2047 డాక్యుమెంట్లో ఈ చాప్టర్ సినీ పరిశ్రమకు కేటాయిస్తున్నామని చెప్పి ఒక సినీ పరిశ్రమకు సంబంధించి ఒక రకమైన ఎంకరేజ్మెంట్ లాగా భావించవచ్చు మనం ఈ గద్దర్ అవార్డ్స్ ని. సో గద్దర్ ఫౌండేషన్ కి 3 కోట్లు అయితే మంజూరు చేసినట్టుగా తెలుస్తోంది. ఒక ఫౌండేషన్ కూడా పెట్టి ఏటా ఇలాగే గద్దర్ అవార్డ్స్ నిర్వహించాలని చెప్పి చూస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. నెక్స్ట్, భూదాన్ భూములపై భారీ కుట్ర, ఫోర్జరీతో రికార్డుల మార్పు, సమగ్ర దర్యాప్తు చేస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయి. సో హైకోర్టులో ఈడీ కౌంటర్ దాఖలైతే చేసింది. చట్టబద్ధంగా కొన్నామన్న ఐఏఎస్ ఐపీఎస్లు. సో నాగారం భూములపై అన్యాక్రాంతంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సంచలన విషయాలైతే వెల్లడించింది. రంగారెడ్డి మహేశ్వరం మండలం నాగారం గ్రామంలోని 181, 182, 194, 95 తదితర సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూదాన్ భూములపై జరిపిన ప్రాథమిక దర్యాప్తులో లోతైన కుట్ర ఉందని స్పష్టంగా చెప్పిందని, ఫోర్జరీ దొంగ డాక్యుమెంట్లు పెట్టి రెవెన్యూ రికార్డులను తారుమారు చేశారని తహసీల్దార్ జిల్లా కలెక్టర్ అయితే పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. సో భూదాన్ భూములపై అయితే భారీ కుట్ర జరిగింది అని చెప్పి ఆరోపిస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. దానికి సంబంధించి ఒక చిన్న హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే ప్రభుత్వ సంస్థల్లో, విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళ, 4 సంస్థల్లో 5,368 పోస్టులు ఖాళీ. డిస్కోంలో 4,175, జెన్కోలో 703, ట్రాన్స్కోలో 490 ఖాళీ పోస్టులు ఉన్నట్లుగా తెలుస్తోంది. So BTech, BE, diploma electric, ITI పూర్తి చేసిన వారికి అవకాశం. సో బీటెక్ కానీ డిప్లొమా కానీ ఐటీఐ కానీ పూర్తి చేసిన వాళ్ళు ఈ విద్యుత్ సంస్థల్లో గవర్నమెంట్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని చిన్న హెడ్లైన్ అయితే ఇచ్చింది. అలాగే అత్యధిక మార్కులు 686 మార్కులు. ఈసారి నీట్ కఠినంగా వచ్చినా కూడా మార్కుల సంఖ్య తగ్గింది, బట్ ఉత్తీర్ణత సంఖ్య పెరిగింది అని చెప్పి ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు నిరాశే. టాప్ 20లో ఇద్దరే ఉన్నారు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. టాప్ 100లో అయితే 11 మంది ఉన్నారు. సో రాజస్థాన్ విద్యార్థి మహేష్ కుమార్ కు టాప్ ర్యాంక్ వచ్చింది. అలాగే హైదరాబాద్ విద్యార్థి కాకర్ల జీవన్ కుమార్ కి 18వ ర్యాంకులో దక్షిణాది రాష్ట్రాల్లోనే టాపర్. 19వ ర్యాంకు సాధించిన ఏపీ విద్యార్థి కార్తిక్ రామ్ కిరీటి. టాప్ ర్యాంకుల్లో బాలురు, ఉత్తీర్ణతలో బాలికలు ముందున్నారు. జనరల్ కటాఫ్ 144 మార్కులుగా అయితే తెలుస్తోంది. సో అత్యధిక మార్కులు 686 మార్కులు అని చెప్పి ఈసారి నీట్లో సో అదొక హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే ఇరాన్లో భారీ విధ్వంసం. సో చూస్తూనే ఉన్నాము, ఇరాన్ ఇజ్రాయెల్ రెండు కూడా అణుదాడులు, అలాగే ప్రతిపక్షం దాడులు అయితే చేసుకుంటుంది. సో ఇరు వర్గాలు కూడా దాడులు చేసుకుంటున్నాయి. సో దానికి సంబంధించి ఇరాన్లో అయితే భారీ విధ్వంసం జరిగింది. టెల్ అవీవ్ దద్దరిల్లిపోయింది అని ఇందాక చూసాం కదా. సో దానికి సంబంధించి ఇరాన్లో భారీ విధ్వంసం అని ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. 150 టార్గెట్లపై దాడులు చేశారు. సో 78 మంది మృతి చెందారు. అందులో ఆర్మీ, ఎమర్జెన్సీ, ఇంటెలిజెన్స్ చీఫ్లు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. సో వాళ్ళు కూడా దుర్మరణం చెందినట్లుగా అయితే తెలుస్తోంది. ఇరాన్ చుట్టూ 78 ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు. సో మొత్తం ఇరాన్ ని కూడా ఇజ్రాయెల్ చుట్టుముట్టినట్టుగా మనకు తెలుస్తోంది. సో చుట్టూ 78 ఫైటర్ జెట్లను అయితే మొరాయించింది ఇజ్రాయెల్. 150 టార్గెట్లకు పైగానే దాడులు చేసింది. చాలా మంది ఇందులో మృతి చెందారు. మృతుల సంఖ్య ఇవి జస్ట్ అధికారికంగా వాళ్ళు వెల్లడించిన సంఖ్యలు మాత్రమే. సో ఇంకా అనధికారికంగా చాలా మంది చనిపోయి ఉంటారు. అలాగే చాలా ప్రాంతాలు దెబ్బతిని ఉంటాయి. సో చాలా విధ్వంసం అయితే జరుగుతుంది ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వల్ల. అలాగే విమాన ప్రమాదంపై ఉన్నత స్థాయి కమిటీ కూలడానికి కారణాలపైన పరిశీలిస్తున్నారు. సో అహ్మదాబాద్ గుజరాత్ లో జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే మనం చూసాం కదా. సో దానికి సంబంధించి కారణాలపై పరిశీలిస్తున్నారు. భవిష్యత్తు భద్రతపై రోడ్ మ్యాప్ వేసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అలాగే 3 నెలల్లో కమిటీ నివేదిక వస్తుంది అని చెప్పి, ఎందుకు కూలిపోయింది, రీజన్స్ ఏంటి, సో కొన్ని ఇప్పటికే వస్తున్నాయి మనకు. బ్లాక్ బాక్స్ లో ఏముందని చెప్పి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఎందుకు ఇది జరిగింది, సో బయలుదేరిన జస్ట్ 5 minutes లోనే ఎందుకు జరిగింది, ఇవన్నీ మనకి చాలా డౌట్స్ ఉన్నాయి. సో దానికి క్లియర్ కట్ గా ఒక 3 నెలల సమయం అయితే పట్టేటట్టుగా తెలుస్తోంది. సో 3 నెలల్లో కమిటీ నివేదిక వస్తుందని చెప్పి, యాక్సిడెంట్ లో తండ్రిని కోల్పోయా బాధితుల కుటుంబాల ఆవేదనను అర్థం చేసుకోగలను అని చెప్పి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఇది ఆంధ్రజ్యోతి పేపర్ కి సంబంధించి హెడ్లైన్స్. నెక్స్ట్ మనం సాక్షి పేపర్లో చూద్దాం. సో సాక్షి పేపర్లో చూస్తే గనక మనకు హాలీవుడ్ కు వేదిక అవ్వాలి. సో నిన్న జరిగిన గద్దర్ అవార్డ్స్ సందర్భంగా హాలీవుడ్ కు వేదిక అవ్వాలని cmrevanth reddy పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ఏం కావాలన్నా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. సో ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని, నేను మరో 22 ఏళ్లు క్రియాశీల రాజకీయాల్లో ఉంటా అని ధీమా వ్యక్తం చేసినట్లుగా అయితే తెలుస్తోంది. ఏ హోదాలో ఉన్నా సినీ పరిశ్రమ అభివృద్ధికి సహకరిస్తా అని చెప్పి చెప్పినట్టుగా తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డుల ప్రధాన కార్యక్రమంలో cmrevanth reddy ఇలా ప్రసంగించినట్టుగా అయితే తెలుస్తోంది. అలాగే డిపిఆర్ ఎలా కోరుతారు? సో కేంద్రం గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించిన వార్త ఇది. డిపిఆర్ కోరడంపై మంత్రి ఉత్తమ్ అభ్యంతరం అయితే వ్యక్తం చేశారు. ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టు ఆమోదించకుండానే డిపిఆర్ ను ఎలా అడుగుతారని ప్రశ్నించారు. ప్రాజెక్టు ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టును సిడబ్ల్యూసి తిరస్కరించాలని డిమాండ్ చేశారు. సో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పటేల్ కు లేఖ రాసినట్టుగా తెలుస్తోంది మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో నదులు నిధులు రెండు ఆంధ్రాకేనా అని చెప్పి హరీష్ రావు అన్నట్లుగా ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. బనకచర్ల పేరిట ఏపీ జల దోపిడీపై కాంగ్రెస్ మౌనం ఎందుకు? సో కేంద్రం నుంచి ఏపీకి మాట సాయం, మాట సాయం మూట సాయం జరుగుతుందని సీఎం రేవంత్ కు ప్రతిపక్షాలపై ఇరిటేషన్ తప్ప ఇరిగేషన్ పైన శ్రద్ధ లేదని విమర్శించారు. నదీ జలాల్లో అన్యాయంపై కేంద్ర మంత్రులు స్పందించాలి. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో రెండు వాళ్ళకైనా ఏపీకి మాట సాయం మూట సాయం చేసుకుంటూ తెలంగాణను ఎందుకు పక్కన పెడుతున్నారు, సో జల దోపిడీ ఎందుకు చేస్తున్నారు అని చెప్పి రేవంత్ రెడ్డిని ప్రశ్నించినట్లుగా ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే సోదాలు అరెస్టులకు తాత్కాలిక విరామం, వాహనదారులపై వైఖరి మార్చుకున్న వలసదారులపై వైఖరి మార్చుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. సో వ్యవసాయ పరిశ్రమలు, హోటళ్లు, రెస్టారెంట్లపై సోదాలు నిలిపివేయాలని ఆదేశాలు. ప్రమాదంలో 26 మెడికల్ కాలేజీల మనుగడ. సో రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్వహణపై ఎంసీఈ అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. 18న ఢిల్లీలో వ్యక్తిగత విచారణకు రావాలని ఆరోగ్య శాఖ కార్యదర్శి డిఎంసీకి పిలుపిచ్చింది. విచారణలో ఎన్ఎంసీ సంతృప్తి చెందలేకపోతే 2700 సీట్లపై ప్రభావం పడుతుందని, సో ప్రమాదంలో 26 మెడికల్ కాలేజీలు ఉన్నాయని చెప్పి ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. త్వరలో భూముల రిజిస్ట్రేషన్ విలువల పెంపు. సో చూస్తూనే ఉన్నాం మనకి కసరత్తు చేసిన స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ తొలుత హెచ్డిఎంఏ పరిధిలో భూములకు వర్తింపు, సీఎం నిర్ణయమే తరువాయి. సో వివరాలు విలువలు పెంచిన స్టాంప్ డ్యూటీ. సో స్టాంప్ డ్యూటీకి సంబంధించి రేట్లు పెరుగుతాయని, ఇక అన్ని కసరత్తులు అయిపోయాయి, సో సీఎం నిర్ణయం ఒక్కటే బ్యాలెన్స్ అన్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. అక్రమార్కులకు అధికారుల సహకారం ఉందని, ప్రాథమికంగా ఫోర్జరీ పత్రాలు సృష్టించారని, భూదాన్ భూముల విషయంలో కోర్టు ఆదేశిస్తే ఇతర భూములపై ఎందుకని హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసినట్లుగా భూదాన్ భూములకు సంబంధించి ఇదొక హెడ్లైన్. అలాగే రిజిస్ట్రేషన్ విలువలు పెరుగుతాయి అని చెప్పి, అలాగే దాడులు ప్రతిదాడులు, టెల్ అవీవ్ పై విరుచుకుపడిన ఇరాన్, ఇరాన్ పై ఇజ్రాయెల్ క్షిపణుల వర్షం, మరో ఇద్దరు ఇరాన్ కీలక అధికారులు మృతి చెందారు. ఇరాన్ మిలిటరీ కొత్త చీఫ్ అమీర్ నియామకం. సో చీఫ్ మరణించిన తర్వాత కొత్త చీఫ్ వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో దాడులు ప్రతి దాడులు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. ఇది సాక్షి విశేషాలు. నెక్స్ట్ మనం ప్రభాత వెలుగు పేపర్ని అయితే చూద్దాం. సో ప్రభాత వెలుగు పేపర్ చూసుకుంటే గనక ప్రభాత వెలుగు పేపర్ చూసుకుంటే కనుక విమాన ప్రమాదంపై హై లెవెల్ కమిటీ, భవిష్యత్తులో మళ్లీ ప్రమాదాలు జరగకుండా స్టడీ కోసం ఏర్పాటు చేస్తామని చెప్పి కె రామ్మోహన్ నాయుడు అయితే చెప్పారు. బ్లాక్ బాక్స్ డేటా డీకోడ్ చేశాకే ప్రమాదానికి కారణం తెలుస్తుందని, రాష్ట్ర ప్రమాదంలో తండ్రిని కోల్పోయా అని, అలాగే రోడ్డు ప్రమాదంలో తండ్రిని కోల్పోయా, బాధితుల ఆవేదనను అర్థం చేసుకోగలను, డెడ్ బాడీలను వేగంగా DNA పరీక్షలు జరుగుతున్నాయని సో కె రామ్మోహన్ నాయుడు అయితే విమానయాన శాఖ మంత్రి పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. అహ్మదాబాద్ లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనపై air craft accident investigation bureau దర్యాప్తు ముమ్మరంగా సాగుతోందని civil aviation minister K Rammohan Naidu వెల్లడించారు. ఈ ఘటనకు కారణాలను పరిశీలించి భవిష్యత్తులో మళ్లీ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించేందుకు హై లెవెల్ కమిటీని కూడా నియమించినట్లు ప్రకటించారు. అవసరమైతే ఈ కమిటీలో మరికొంతమందిని చేరుస్తామన్నారు. ఎయిర్ సేఫ్టీ శనివారం ఢిల్లీలో ఉన్నతాధికారులతో సమీక్షించిన తర్వాత ఆయన సివిల్ ఏవియేషన్ సెక్రటరీ సమీర్ కుమార్ సిన్హాతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా మృతులకు సంతాపం సూచికగా ఒక నిమిషం పాటు మౌనం పాటించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ డెడ్ బాడీలను గుర్తించేందుకు DNA పరీక్షలు వేగంగా జరుగుతున్నాయని, వీలైనంత త్వరగా సంబంధిత కుటుంబాలకు అందజేస్తామని చెప్పారు. విమాన ప్రయాణంలో ఆప్తులను కోల్పోయిన వారి బాధ నాకు అర్థమవుతోందని, నా తండ్రి కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని భావోద్వేగానికి గురైనట్లుగా తెలుస్తోంది. సో హై లెవెల్ కమిటీ అయితే వేస్తున్నాము, ప్రమాదానికి గల కారణాలు త్వరలోనే వెల్లడిస్తాము అని చెప్పి కె రామ్మోహన్ నాయుడు అయితే చెప్తున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఇరాన్ పై ఇజ్రాయిల్ బాంబుల వర్షం. సో మూడో రోజు కూడా ఎయిర్ స్ట్రైక్స్ అయితే కొనసాగుతున్నాయి కదా ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య. దానికి సంబంధించి మరో ఇద్దరు ఇరాన్ టాప్ జనరల్స్ మృతి చెందారు. 70 మంది పౌరులు, 78 మంది పౌరులు అయితే మృతి చెందారు. 320 మందికి గాయాలయ్యాయి. టెల్ అవీవ్ లక్ష్యంగా ఇరాన్ మిసైళ్లు ప్రయోగించింది. ఇజ్రాయిల్ ఐరన్ డోమ్ ను ఛేదించిన క్షిపణులు. ముగ్గురు ఇజ్రాయిల్ పౌరులైతే మృతి చెందారు. 34 మందికి గాయాలయ్యాయి. పశ్చిమాసియాలో నిజంగానే చాలా ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. నెక్స్ట్ ఏం జరుగుతుంది, అక్కడ ప్రజలు ఎంత భయాందోళనకు గురవుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఏ క్షణం నుంచి ఎటువైపు నుంచి బాంబుల వర్షం కురుస్తుందో అని చెప్పి అక్కడున్న ప్రజలందరూ కూడా భయపడే పరిస్థితి అయితే ఉంది. ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుంది, ఏంటి, ఎన్ని చర్చలు జరిపినా కూడా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఎంతమంది సర్ది చెప్పడానికి ట్రై చేసినా కూడా ఇద్దరు కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఒకరిపై ఒకరు బాంబుల వర్షం, ఎయిర్ స్ట్రైక్స్ ఇలాంటివి అయితే చేసుకుంటూనే ఉన్నారు. సో సామాన్య జనాలు చాలా మంది చనిపోయే ప్రమాదం అయితే ఉంది. దీనికి సంబంధించిన బాంబుల వర్షం అని చెప్పి ఇరాన్ పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం అని ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు.
So lucky seat 11A. So 11A seat, విమానంలో 11A seat అంటే అసలు ఎవరికి ఇష్టపడని వారు ఇన్ని రోజులు కూడా 11A seat అంటే అదొక విండో సీట్ అని పేరు, కానీ అది విండో సీట్ కాదు. యాక్చువల్గా 11A సీట్కి విండో ఉండదు. సో బయట వ్యూ చూడాలనుకున్నా కూడా 11A seat నుంచి ఏది ఉండదన్నమాట, విండో ఉండదు కాబట్టి బయట వ్యూ ఏది కనిపించదు, ఆ సీట్ అసలు ఎవరు కోరుకోరు. బట్ ఈ అహ్మదాబాద్ గుజరాత్లో జరిగిన ఎయిర్ ప్రమాదం తర్వాత, ఏరోప్లేన్ ప్రమాదం తర్వాత 11A seat అయితే చాలా ఫేమస్ అయిపోయిందని చెప్పవచ్చు. ఈ సీటుతో విమాన ప్రమాదాల నుంచి బయటపడింది ఇద్దరు. సో ఎయిర్ ఇండియా ఇన్సిడెంట్ లో బతికిన రమేష్, అచ్చం ఆయన లెక్కనే 27 ఏళ్ల క్రింద జేమ్స్ సజీవం. సో ఇంకొకరు కూడా 27 ఏళ్ల సంవత్సరాల క్రితము సో 11A సీట్లోనే కూర్చున్న ఒక డాక్టర్ అన్నట్లుగా తెలుస్తోంది. సో జేమ్స్, సో ఆయన కూడా సేమ్ 11A seat నుంచి ఇలాగే ప్రమాదం జరుగుతుంటే అతను కూడా అలాగే బయటకు దూకేసి ప్రాణాలు దక్కించుకున్నట్లుగా తెలుస్తోంది ఈ 11A సీటులోనే కూర్చొని. సో దానికి సంబంధించి లక్కీ సీట్ 11A అని చెప్పి, సో 11A సీటుకి సంబంధించి ఇప్పుడు ఛార్జీలు పెంచినా పెంచొచ్చు. సో ఆ సీట్లో కూర్చున్న వాళ్ళు ఖచ్చితంగా ఏ విమాన ప్రమాదం జరిగినా సరే బతికి బయటపడొచ్చు అని చెప్పి. బట్ అక్కడ మనకి చాలా ఏమంటారు టైం బాగా యూస్ చేసుకోవాలన్నమాట. సో అది ఉంటేనే లక్కీ అనమాట ఆ సీటు. దానికి సంబంధించి లక్కీ సీట్ అని చెప్పి ఒక వార్త అయితే ఇచ్చారు. మూడోసారి మృత్యువు ఒడిలోకి గుజరాత్ మాజీ సీఎం రూపానీని వెంటాడిన విధి. సో ప్రయాణ క్యాన్సిల్ అయిందంట, 2 సార్లు ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నారు. బట్ మళ్ళీ ఎందుకో కూతుర్ని కలవాలని చెప్పి మళ్ళీ మూడోసారి అక్కడ విమానంలో వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా తెలిసింది. సో దానికి సంబంధించి మనం గుజరాత్ మాజీ సీఎంనైతే విమాన ప్రమాదంలో కోల్పోయాము. సో మృత్యువు ఒడిలోకి మూడోసారి అని చెప్పి ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. నిధులు నదులు ఏపీకే. సో తెలంగాణ కేంద్రం నుంచి గుండు సున్నా హరీష్ రావు. సో తెలంగాణకు కేంద్రం నుంచి గుండు సున్నా అని చెప్పి హరీష్ రావు అంటున్నట్లుగా అయితే చెప్పారు. సో ఇందాక చూస్తున్నట్లుగానే నీళ్లు నిధులు అన్ని ఏపీకే కేటాయిస్తారా, తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ప్రశ్నించట్లేదు అని చెప్పి, రేవంత్ ఎందుకు మౌనంగా ఉంటున్నారు, ఉత్తమ్ అన్ని కూడా ఉత్తుత్తి మాటలే అని చెప్పి హరీష్ రావు విమర్శించినట్లుగా ఒక news అయితే చూస్తున్నాం. కృష్ణా జిల్లాలో దోపిడీకి పోతిరెడ్డిపారు. సో గోదావరి జిల్లాలో దోపిడీకి బీజీ లింక్, ఇద్దరు కేంద్ర మంత్రులుండి మాట్లాడడం లేదని విమర్శ. బనకచర్ల ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. సో ఆ ప్రాజెక్టుకి సంబంధించి అక్కడ ఎన్ని నీళ్ళ కెపాసిటీ ఉంది, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాయి వాటర్, సో ఏపీకి ఎంతవరకు వెళ్తున్నాయి, తెలంగాణకి ఎంతవరకు వెళ్తున్నాయి, ఇదంతా కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అందులోనే ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్లుగా ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. సో బనకచర్ల టెండర్లు ఆపండి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నట్లుగా ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. బీజీ లింకుపై ముందుకెళ్లకుండా ఏపీని ఆదేశించండి, నీటి వాటాలు తేలేందుకు PFRను తిరస్కరించండి అని చెప్పి, ఒక బనకచర్ల టెండర్లు ఆపండి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు. అలాగే విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్, సో ఏ రోగం వచ్చినా ఇప్పుడు ఓన్గా మెడికేషన్ తీసుకోవడము, డోలో 650 వేసుకోవడము, సో యాంటీబయాటిక్స్ వేసుకోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. సో దానికి సంబంధించి విచ్చలవిడిగా మెడికేషన్ అని వినియోగంలో దేశంలోనే తెలంగాణ 3వ స్థానంలో ఉందంటే అర్థం చేసుకోవచ్చు. సో ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాపుల్లో యథేచ్ఛగా అమ్మకాలు జరుగుతున్నాయి. దగ్గు, జ్వరం, డయేరియా, ఒళ్ళు నొప్పులకు అన్నీ ఇలాగే యాంటీబయాటిక్స్ వాడుకుంటున్నారు కదా. సో దానికి సంబంధించి ఒక హెడ్లైన్ అయితే వచ్చారు. అలాగే ఇష్టారీతిన పెస్టిసైడ్ వాడకాలు రైతుల హెల్త్ పై ఎఫెక్ట్. సో పంటలకి మందులు కొట్టే సమయంలో పంట కంటే ఎక్కువ రైతులే పీల్చుకుంటారు కాబట్టి సో రైతులకు చాలా ఎఫెక్ట్ ఉంటుందని అదొక హెడ్లైన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మనం నమస్తే తెలంగాణ పేపర్ని అయితే చూద్దాము. సో రేవంత్ బూతులు, పోలీసులకు సూక్తులు, కేటీఆర్ పైనే కేసులు. సో ఇదంతా మనకి ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిని తిట్టారనే సాకుతో కేటీఆర్ పై కేసు నమోదు చేశారు పోలీసులని. మరి kcr, కేటీఆర్, హరీష్ రావును రేవంత్ రెడ్డి తిట్టిన తిట్ల సంగతి ఏంటి అని ప్రశ్నించినట్లుగా ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే యుద్ధం తీవ్రం. సో టెల్ అవీవ్, జెరూసలేం, జైసరులేం లక్ష్యంగా ఇజ్రాయెల్పై విరుచుకుపడిన ఇరాన్. సో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర దాడులు జరుగుతున్నాయి. సో బాంబుల వర్షం కురిపిస్తోంది ఇరాన్ పైన ఇజ్రాయెల్. దానికి సంబంధించి ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే global innovation hub, global capacity సెంటర్లకు చిరునామాగా నగరం. సో ఎంఎన్సీలను ఆకర్షించడంలో దేశానికే దిక్సూచి. నగరంలో 355 జేసీసీలు 3 లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నారు. స్టార్టప్ కల్చర్లో బెంగుళూరును దాటేస్తూ హైదరాబాద్ పరుగులు పెడుతోంది. బీఆర్ఎస్ హయాంలో తీసుకొచ్చిన నిర్ణయాలే కారణం అని చెప్పి, అలాగే నైపుణ్యం, మౌలిక వసతులు, భద్రతా ప్రమాణాల్లో హైదరాబాద్ బెస్ట్ అంటున్న పారిశ్రామికవేత్తలు. సో హైదరాబాద్ గ్లోబల్ ఇన్నోవేషన్ హబ్గా మారింది, ఇదంతా సో బీఆర్ఎస్ హయాంలోనే జరిగింది అని చెప్పి ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే సుంకిశాల కూలినా కనిపించదా అని చెప్పి కాళేశ్వరంపై రాద్ధాంతం, కాంగ్రెస్ బీజేపీ చీకటి ఒప్పందం చేసుకుంది అని చెప్పి మనకి మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ధ్వజమెత్తినట్టుగా ఒకటైతే ఇచ్చారు. ఎస్ఎల్బీసీలో 8 మంది చనిపోయినా స్పందించలేదని, సొరంగం కుప్పకూలినా పట్టించుకోని కేంద్రం. కాళేశ్వరంలో ఒక పిల్లర్ పగుళ్లు వస్తే రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలపై నోరెత్తని రాష్ట్ర బీజేపీ రేవంత్ కు ముల్లు గుచ్చుకుంటే ఆ పార్టీ నేతలకు నొప్పొస్తుందని విమర్శించారు సింగిరెడ్డి, మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు. అలాగే ఏడాది దాటిందో మొత్తం కట్టాల్సిందే. సో గోల్డ్ లోన్ కు బ్యాంకుల నిబంధన అయితే ఈ విధంగా ఉంది. మీకు గోల్డ్ లోన్ కావాలా, లేదంటే కుదవబెట్టిన బంగారం తక్కువ వడ్డీకి మరో చోట పెట్టాలనుకుంటున్నారా? ఇట్లాంటి ప్రకటనలు చూడడానికి బాగుంటాయి కానీ ఆర్థిక అవసరాల కోసం గోల్డ్ను ఆకర్షణీయంగా ఎంపిక కనిపిస్తాయి. అయితే భారతీయ రిజర్వ్ బ్యాంకు 2025 డ్రాఫ్ట్ మార్గదర్శకాల బంగారం రుణాలపై కఠిన నిబంధనలు అయితే విధించింది. ఈ నూతన నిబంధనలు గోల్డ్ లోన్ తీసుకునే వారికి కొత్త సవాళ్లను తెచ్చిపెట్టాయి. గోల్డ్ లోన్ చెల్లింపు కాలం, వడ్డీ రేట్లు, ఇతర షరతులు ప్రజల పాలిట పిడుగులా మారాయి. సో గోల్డ్ లోన్ పెట్టి మనం డబ్బు తెచ్చుకుంటాము ఏదైనా అవసరాలకు కాబట్టి ఫస్ట్ మనకు గోల్డే ఇన్వెస్ట్మెంట్ లాగా కనిపిస్తుంది మన అవసరాలకు. సో ఏడాది దాటిందంటే చాలు మొత్తం కట్టాలి అని చెప్పి ఒక రూల్ అయితే తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. అలాగే ఎమ్మెల్యే బీర్ల నివాసంలో అనుమానాస్పద మృతి, బ్యాంకు రుణం కట్టలేక చనిపోయాడంటున్న పోలీసు, రవి ఆత్మహత్య బాధాకరమని ఎమ్మెల్యే ఐర్ల బీలయ్య అయితే చెప్పారు. సో ఎమ్మెల్యేపై హత్య కేసు నమోదు చేయాలని బీఆర్ఎస్ అయితే కోరుకుంటుంది. సో అనుమానాస్పదంగా రవి అనే వ్యక్తి అయితే వాళ్ళ ఇంట్లో మృతి చెందాడు, ఫ్యాన్ కి ఉరేసుకొని చనిపోయాడు. సో కారణాలు ఇంకా తెలియలేదు. సో ఎమ్మెల్యే వల్లనే చనిపోయాడు అని చెప్పి కొందరు ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు కొందరు. సో చూడాలి, ఇది దీని మీద కూడా దర్యాప్తు జరుపుతున్నారు. సో దర్యాప్తు జరుగుతుంది. సో ఎక్కడి వరకు వస్తుందో చూడాలి. అలాగే సాహో సఫారీలు WTC title కైవసం, ఫైనల్లో ఆస్ట్రేలియా అద్భుత విజయం, మార్కరమ్ సూపర్ సెంచరీ, 27 ఏళ్ల ఐసీసీ ట్రోఫీ నిరీక్షణకు తెర. సో దక్షిణాఫ్రికా క్రికెట్లో నూతన అధ్యాయం అని చెప్పుకోవచ్చు. ఏండ్లకు ఏండ్లు ఊరిస్తూ ఊరిస్తూ వస్తున్న ఐసీసీ ట్రోఫీని సఫారీలు గౌరవంగా ఒడిసి పట్టుకున్న క్షణం ఇది. 27 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో టైటిల్ విజేతగా నిలిచిన వైనం. చారిత్రక లార్డ్స్ మైదానం వేదికగా జరిగిన ఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాను మట్టి కరిస్తూ దక్షిణాఫ్రికా 5 వికెట్ల తేడాతో చిరస్మరణీయ విజయాన్ని సొంతం చేసుకున్న సందర్భం. సో సాహో సఫారీలు అని చెప్పి WTC title కైవసం చేసుకున్నది అని చెప్పి ఒక news అయితే ఇచ్చారు.